వైసీపీ వాళ్ళు చేసే రాజకీయాలు చూస్తూ ఉంటే సామాన్య ప్రజానికానికి విరక్తి కలిగిద్ది అనమాట. ఆల్రెడీ కలుగుతోంది కొంతమందికి. దాని యొక్క రిజల్ట్ రేపు 2020, ఆఫ్ కోర్స్ ఈ 2024 ఆల్రెడీ వచ్చేసింది కదా, రేపు రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా చూపిస్తారు. ఎంత దారుణం అండి అసలు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తెలంగాణ? ఇక్కడ కుమారి ఆంటీ అని చెప్పేసి దాసరి సాయి కుమారి అలియాస్ కుమారి ఆంటీ హైదరాబాద్లో ఈ మాదాపూర్ ఏరియాలో Inorbit mall and ITC Kohinoor hotel ఆపోజిట్లో సంథింగ్ అది ఆ ఏరియాలో స్ట్రీట్ ఫుడ్ అన్నట్టు రోడ్డు పక్కన ఫుడ్ స్టాల్ లాంటిది పెట్టుకుని నడిపించుకుంటాం. గతంలో 2011 నుంచి రన్ చేస్తూనే ఉంది, అంటే 13 సంవత్సరాలుగా. ఈమె ఉండేది మియాపూర్ పోలీస్ స్టేషన్ వెనక ఏదో ఒక నోటరీ ప్లాట్ లాంటిది తీసుకుని అందులో నివాసం ఉంటున్నారు. ఆ ప్లాట్ కాస్ట్ కూడా 30 లక్షలు అండ్ వీళ్ళు 10 లక్షలు ఆల్రెడీ అమౌంట్ కట్టి 20 లక్షలు అప్పు చేశారట. ఓకే, మొత్తం ఇక్కడే హోల్ అండ్ సోల్ అన్నట్టు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లని వాళ్ళని వీళ్ళని కొంచెం పేరు వచ్చిన వాళ్ళు జగన్ భజన చేసి డబ్బులు తీసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. దేంటి ఇలా చేస్తున్నారంటే, ఏం చేయాలి మేము పుట్టుకతో గొప్పలేం కాదు, డబ్బున్నోళ్ళం కాదు, సో ఇలా చేసుకుంటూ ఉంటే మాకు డబ్బులు వస్తాయి, డబ్బులతో మేము బతకొచ్చు, మా ఓట్లు అయితే మాత్రం మేము జనసేనకి వేస్తాం, టీడీపీకి వేస్తాం, బట్ ఇప్పుడైతే ప్రచారం చేయక తప్ప మాకు డబ్బులు వస్తున్నాయి కదా అన్నారు. అదే మూమెంట్లో ఇక్కడ ఈమె చేత చెప్పించారో లేకపోతే ఈమె చెప్పిందో తెలియదు కానీ, మీకు ప్లాట్లు ఉన్నాయంట, విల్లాలు ఉన్నాయంట, మీకు అవంటే ఇవంటే అంటే, అయ్యో అవేం లేవు, నా ఆధార్ కార్డు ఓడిస్తా, నాకు ఆంధ్రప్రదేశ్లో జగనన్న పుణ్యం అని చెప్పేసి ఒక ఇల్లు వచ్చింది, అది తప్ప ఇక నాకేం లేవు అని చెప్పేసాను. ఇక దాంతో ఈ వైసీపీ వాళ్ళ చిన్న బిట్టును పట్టుకొని తెగ వైరల్ చేసి పడేశారు. వేరే రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు పేదవాళ్ళరా అంటే వారికి మా జగనన్న సాయం చేస్తాడు, మా జగనన్న చేసిన మేలేంటో చూడండి, మాకు ప్రచారకర్తలు వేరే ఎవరు అవసరం లేదు, వీళ్ళే అని చెప్పేసి హడావిడి. 2 రోజుల తర్వాత ఏమైంది, ఈమెది ఎక్కడైతే ఫుడ్ స్టాల్ ఉందో ఈ యూట్యూబ్లు బ్లాగర్స్ పుణ్యమా అని చెప్పేసి విపరీతంగా పబ్లిసిటీ రావటం, దాంతో కొత్త పిచ్చోడు పొద్దురడు అన్నట్టు ఆల్రెడీ ఆమె పెట్టే ఐటమ్స్ వేరే దగ్గర కూడా దొరుకుతాయి, ఆల్రెడీ అక్కడ ఆమె దగ్గర క్రౌడ్ ఉంది, అయినా సరే అక్కడే తినాలి, అక్కడ ఫోటోలు దిగాలి, ఈ పిచ్చతో గుంపులు గుంపులుగా జనాలు, మళ్ళీ వాళ్ళు బళ్ళు వచ్చేసి అడ్డదిడ్డగా పార్కింగ్ చేయడం, దాంతో అది ఫుల్ పాష్ ఏరియా. ఓకే, ఆ కేబుల్ బ్రిడ్జ్ దిగిన తర్వాత అండ్ the sense మన జూబ్లీ సైడ్ నుంచి మాదాపూర్ సైడ్ వస్తుంటే కేబుల్ బ్రిడ్జ్ దిగిన తర్వాత left side Kohinoor, right side Inorbit, full ఏమంటారు ట్రాఫిక్ ఉండేది, రకరకాలుగా ఉంటాయి. రోడ్డు బాగా వెడల్పు చేశారులే కానీ బట్ మొత్తానికి ఆ ట్రాఫిక్ భయంకరంగా జామ్ అవుతుంది ఈ హోటల్ వల్ల, ఏది ఈమె ఫుడ్ స్టాల్ వల్ల. అండ్ జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. దీంతో చుట్టుపక్కల వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఆమె ఫుడ్ స్టాల్ దగ్గర విపరీతంగా జనాలు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, అండ్ వాళ్ళు వచ్చి వీడియోలు, వీళ్ళు వచ్చి వీడియోలు, అసలు ఏంటండి ఇది అంతా అని చెప్పేసి కంప్లైంట్ మీద కంప్లైంట్లు. ఆల్రెడీ అప్పటికే ట్రాఫిక్ వాళ్ళు 2-3 సార్లు చెప్పున్నారట వీళ్ళకి, మీ ఫుడ్ స్టాల్ దగ్గర జనాలు ఎక్కువ వస్తున్నారు, మీరు కంట్రోల్ చేయడం లేదు, ఇబ్బంది అవుతుంది, చూసుకోండి చూసుకోండి అని. ఇంక ఎప్పుడైతే కంప్లైంట్లు వచ్చి ఉన్నాయో ఏం చేశారు వాళ్ళు వచ్చి, అమ్మా ఇంకా అయ్యేది కాదులే, ఫుడ్ స్టాల్ మూసేసేయండి, అండ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది, అండ్ ఈ స్థలం ఏమైనా గవర్నమెంట్ది, మీ దగ్గర ఏ లైసెన్సులు లేవు, కాదు కూడదని చెప్పేసి కాసేపు మూసేశారు. ఇక దాంతో మరలా మొదలెట్టింది వైసీపీ బ్యాచ్. ఏమని, జగన్మోహన్ రెడ్డిని పొగిడిందని జనసేన టీడీపీ వాళ్ళు కలిసి అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చెప్పి వాళ్ళ చేత ఇదిగో ఈ బిజినెస్ మూపించేశారు. ఏమండి, ఏపీలో కానీ పావలా రూపాయి బిజినెస్లు చేసుకునే పాప అమాయకులు పేదలను కూడా పీల్చి పిప్పి చేస్తా ఉన్నారు. అండ్ మా పార్టీకి సపోర్ట్ ఇవ్వాలి, దాన్ని ఇది నరకం చూపెడతా ఉన్నారు అక్కడ ఉన్నవాళ్ళు. అరే తెలంగాణలో అట్లా ఉండిద్దా? బట్ అట్లా ఉంది అని చెప్పేసి దీన్ని హైలైట్ చేశారు. ఇక దాంతో విషయము రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎవరైతే సిపిఆర్ ఉన్నారో అయోధ్య రెడ్డి గారు మా మిత్రులు, ఆయన దృష్టికి వెళ్ళింది. ఆయన వచ్చి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పట్టుకెళ్ళి రేవంత్ రెడ్డి ఒకటే చెప్పున్నారు, పోలీసులు చెప్పండి, కాంగ్రెస్ అందిస్తుంది ప్రజాపాలన, ప్రజాపాలన అంటే చిరు వ్యాపారాన్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి అండ్ వాళ్ళకి మనం సపోర్ట్గా ఉండాలి. ఆమె ఎక్కడైతే వ్యాపారం నిర్వహించుకుంటుందో అక్కడే వ్యాపారం నిర్వహించుకోమని చెప్పండి పోలీసులకి. అదేవిధంగా municipal administration and urban development MAUD S, so వాళ్ళకు కూడా చెప్పండి, ఆ డిపార్ట్మెంట్కి కూడా ఆమెకి ఇబ్బందులు కలిగించవద్దు. అట్ the same వాళ్ళకు కూడా చెప్పండి, పబ్లిక్ ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా వ్యాపారం చేసుకోమని అని చెప్పి, ఆ తర్వాత ఏమన్నాడు, ఇంతమంది ఆమె గురించి మాట్లాడుతున్నారు, మొన్నటికి మొన్న ఊరి పేరు Bhairavakona movie team Sundeep Kishan and ఆమె పేరు ఏదో ఉండేది బొల్లమ్మ సంథింగ్ ఎల్స్, వాళ్ళ టీం కూడా వచ్చారు, అటు తినేసి వెళ్ళారు. నేను ఇట్లా జరిగిన తర్వాత అయ్యో ఆమె ఎందుకు మూసివేస్తారు, మా టీం సపోర్ట్ ఇద్దని చెప్పుకుంటా వచ్చున్నారు. సో మరి ఎంతమంది మాట్లాడుతున్నప్పుడు నేను పేదింటి బిడ్డగానే పెరుగున్నాను కదా, ఈ రోజు ఈ పొజిషన్లో ఉండొచ్చు కదా, ఎస్ నేను కూడా ఆమె దగ్గరికి వచ్చి తింటానని చెప్పండి అన్నారు. ఇక దాంతో ఆమె ఆనందానికి అవధులు లేవు అసలు. ఇట్లాంటి ముఖ్యమంత్రిని నేను చూడలేదు, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇటువంటి ముఖ్యమంత్రి సపోర్ట్ నాకు ఉండదు, నాకు అసలు ఆనంద బాష్పాలు ఆగటం లేదు, నాకు కన్నీళ్ళు వస్తుందని చెప్పేసి పాపం ఏడ్ చేసింది. ఇప్పుడు ఇక Paytm Batch వైసీపీలు నోరు తెరవట్లా, మూసేసుకున్నారు ఎక్కడిదక్కడ. ఎందుకు? వాళ్ళు ఏమనుకున్నారు, ఈమె ఫుడ్ స్టాల్ మూసేస్తే దాన్ని రాజకీయం చేయాలి, చక్కగా పబ్లిసిటీ స్టంట్ లాగా వాడుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఏది పేదవాళ్ళని కూడా హింసిస్తున్నారు ఈ టీడీపీ జనసేన రేవంత్ వాళ్ళని. ఎక్కడో ఏపీ, ఇక్కడ వచ్చేసి తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలనలో రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు క్లోజ్నెస్ ఉన్నంత మాత్రం ఇక్కడ ఏది జరిగినా సరే అది చంద్రబాబుకేనా?
వీళ్ళు మారట్లేదు అసలు. ఎంత దారుణంగా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి 2019లో పరిపాలన స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఏపీలో ఏదైనా దరిద్రం రా బాబు అండ్ ఇక్కడ ఏంటంటే ఇంత అధ్వానంగా ఉందిరా బాబు అంటే చంద్రబాబు వల్ల, చంద్రబాబు వల్ల. ఏపీలో ఏదైనా మంచి ర్యాంకులు వస్తున్నా, ఏపీలో ఏదైనా మంచిది బాగుందని అన్నా అది మా వల్ల, మా వల్ల, మా వల్ల. ఏంది అసలు ఇది? ఇప్పటికి అలాగే ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి అయినట్టయితే ఖచ్చితంగా ఈమెకి నిన్న ఎప్పుడైతే ఈ ట్రాఫిక్ సంబంధించి ఇబ్బంది రావటము, లైసెన్స్లు ఏమి లేకుండా అంతమంది జనాలకు ఫుడ్ ఇదంతా పెడుతుంటాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయినట్టయితే అమ్మా ఇక్కడ కాదులే అమ్మా, వేరే చోట పెట్టుకో అమ్మా, అండ్ ఏమైనా ఆమెకు లైసెన్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేయండి, ప్రజెంట్ అయితే అక్కడ స్టాల్ పెట్టదు ఖచ్చితంగా చెప్పేవాళ్ళు, నో డౌట్. ఎందుకంటే ఆయన రూల్స్ అంటాడు, అందరికీ కరెక్ట్గా ఉండాలి అంటాడు. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి అటు చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి చాణక్యం తెలిసినవాడు, ఇటు పబ్లిక్ పల్స్ బాగా తెలిసినవాడు. దాంతో రేవంత్ రెడ్డి ఏం చేశాడు? పబ్లిక్ పల్స్ ఏంటి, ఆమె స్టాల్ ఉండాలి. మరి కొంతమంది ఏంటి, స్టాల్ ఉండాలి బట్ అక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా అంత కూడా ప్రశాంతంగా ఉండాలి అన్నారు. ఓకే, ఇమీడియట్ గా రాష్ట్ర డీజీపీని ఇందాక చెప్పినట్టుగా municipal administration and urban development వాళ్ళని ఆదేశించారు. ఏమని, ఆమె స్టాల్ యాజ్గా అక్కడే పెట్టుకుంటది, ఓకే, అండ్ అక్కడ తినడానికి ఎవరికైతే వస్తున్నారో అక్కడ సరే వాళ్ళకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయండి, at the same time traffic jam లేకుండా మీరే చూడండి పోలీసులు చెప్పున్నారు. ఇక ఆమె అయితే ఫుల్ హ్యాపీ. ఇక దీంతో ఎవరైతే దీన్ని రాజకీయం చేద్దాం అనుకున్నారో దెబ్బకి సౌండ్ లేదు వాళ్ళకి. అండ్ రేవంత్ రెడ్డి ఏమన్నారు, నేను కూడా వచ్చి తింటానమ్మా అన్నారు. ఖతం. ఇక వైసీపీకి సౌండ్ లేదు, Paytm Batch సౌండ్ లేదు. ఇక ఈ మూమెంట్లో బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వైసీపీ బీటింగ్ అదే ఇక్కడ. వాళ్ళు ఏమన్నారు, నిన్న వైసీపీ వాళ్ళేమో రేవంత్ రెడ్డి టీడీపీ జనసేన వాళ్ళతో కలగలిపి ఆమె షాప్ మూసేపిచ్చారన్నారు. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి షాప్ మరలా ఓపెన్ చేసి హ్యాపీగా పెట్టుకోమన్నాడు కదా, దాంతో ఈయనకి పబ్లిసిటీ కావాలి, ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు పట్టవు, అందుకే ఓపెన్ చేయించని చెప్పేసి వాళ్ళ హడావిడి. నేను మరలా చెప్తున్నా, వన్ వర్డ్లో చెప్తున్నా, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందంటే దానికి 100కి 100 పాళ్ళు, 100కి 100 రూపాయలు కాదు కానీ దానిలో 50% వైసీపీ ఉన్నట్టే, 50% బీఆర్ఎస్. అంటే ఇక్కడ వాళ్ళు ఎలా వైసీపీకి సపోర్ట్ ఇస్తున్నారు, ఎలా జగన్ వెనకేసుకొస్తున్నారు, ఎలా జగన్కి వంత పడుతున్నారు ఏంటంటే జనాలు గమనించారు. దాంతో బాగా ఇంత కాదురా మీ ముందు ఇలా ఓడించాలనుకున్నారు. ఇంకో 50% వచ్చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోవటం, అండ్ ఇక్కడ అహంకారపూరితంగా దొర ప్రవర్తన అలా ఉండటం, ఇవన్నీ కలగలిపి అలా ఓడించున్నారు. బట్ ఇప్పటికి ఇంకా వైసీపీ అంటగాగుతూ బీఆర్ఎస్ ఉంటున్నారు కనిపించి కనిపించకుండా. దానివల్ల ఏమైంది, రేపు పార్లమెంట్ కూడా ఘోరంగా ఓడించేస్తారు. కమింగ్ టు ఏపీ, ఆల్రెడీ అక్కడ పిచ్చ కోపంతో ఉన్నారు ఒక్కొక్కరు అయితే వైసీపీ అంటేనే.
రేపు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి ఎదురు చూస్తా ఉన్నారు. అడ్డంగా ఓడిపోవడం అయితే గ్యారంటీ వైసీపీ. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని రాజకీయం చేస్తున్నారు. అసలు ఎంత దారుణమైన రాజకీయం ఎట్టారా బాబు, ఎంత గలీస్తాను కానీ ఎంత నీచగానే. అరే మొన్నటికి మన వివేకానంద రెడ్డి చనిపోయిన దాన్ని అలా రాజకీయం చేసి, ఇప్పుడు ఇలా రాజకీయం చేసి, చివరికి ఆయన వల్ల నానా రకాలుగా పాపం బాధలు పడి ఈరోజు కాంగ్రెస్ తరఫున వచ్చి అడుగులు వేస్తా ఉంటే షర్మిలను కూడా అనరాని మాట్లాడుతూ ఉన్నారు. ఆమె చెప్తున్న నిజాలను కూడా చంద్రబాబు చెప్పిస్తున్నాడు అంటున్నారు. ఏ పెచ్చాల జనాలు ఏమన్నా కనిపడతా వాళ్ళకి, వినపడతా వాళ్ళకి? కర్మ కాకపోతే ఇటువంటి ప్రభుత్వాన్ని ఇటువంటి పాలకులు పాలించటం అండ్ దానిని చూసి జేజేలు పలికే వాళ్ళు ఉండటం, మరి కొంతమంది బాబాయ్ అంటూ ఉండటం, ఇవన్నీ కూడా ఇదిగో ఈరోజు చూస్తూ ఎంతో మంది ఏంటో ఈ రాజకీయాలు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు నాలాంటి వాళ్ళు.